హాయ్ అండి, welcome back to our channel sisters world. ఈరోజు మనం ఎగ్ అండ్ పన్నీర్ కర్రీని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. దానికోసం ముందుగా పన్నీర్ని ఇలా క్యూబ్స్ కింద చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఎగ్స్ కూడా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ మనం ఇలా ప్యాన్ తీసుకొని three tablespoon of oil వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం పసుపు యాడ్ చేయండి. పసుపు ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మనం ఎగ్స్ అవి ఫ్రై చేస్తాం కదా, అడుగు పట్టకుండా అడుగు పట్టకుండా పసుపు వేస్తే మనకి అంటుకోవు, స్టిక్ అవ్వవు అనమాట ప్యాన్కి. ఇలా పసుపు వేసిన తర్వాత ముందుగా ఎగ్స్ని ఫ్రై చేసుకోండి. ఇలా ఎగ్స్ అవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ వస్తే చూడడానికి కలర్ కర్రీలో చాలా బాగుంటాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి ఎగ్స్ని. నెక్స్ట్ మనం ఇదే ప్యాన్లో పన్నీర్ కూడా ఫ్రై చేసుకుందామండి. ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇవి కొంచెం చల్లనీటిలో వేసుకోవాలి. నీటిలో వేసుకోవడం వల్ల ఏంటంటే మన కర్రీలో ఉన్నా సరే ఉడికిన తర్వాత కూడా ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. మామూలుగా తీసేస్తే కొంచెం గట్టిగా ఉన్నట్టు ఉంటుంది కాబట్టి మనం ఇలా వాటర్లో వేసుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట కర్రీలో. ఇలా తీసి పక్కన పెట్టుకోండి. వాటర్లో వేసుకోండి పన్నీర్ క్యూబ్స్ని. నెక్స్ట్ అదే ప్యాన్లో నేను కొంచెం బటర్ వేసానండి. బటర్ వేసిన తర్వాత ఇలా ఆనియన్స్, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకు కొంచెం ఫ్రై అయ్యాయి. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం చూస్తున్నారు కదా, స్క్రీన్ మీద కనిపిస్తున్నవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మనం టమాటా, ఈ ఉల్లిపాయలు మగ్గిపోయాయి కదండి, మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇందులో మనం పచ్చి కొబ్బరి అండ్ దోసపప్పు, గసగసాలు ఇవన్నీ వేయడం వల్ల చాలా కమ్మగా ఉంటుందండి టేస్ట్ అనేది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. చూస్తున్నారు కదా, బాగా మగ్గిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది మనకి. నెక్స్ట్ ఇందులో మనం టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోండి.
అలాగే మీ టేస్ట్కి సరిపడంత కారం కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత అవి కూడా కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నీటిలో పెట్టుకున్నాం కదండి, ఆ నీటిలోంచి తీసి ఇలా కర్రీలో యాడ్ చేసేయండి పన్నీర్ పన్నీర్ ముక్కల్ని. ఇది కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూస్తున్నారు కదా, నేను ఒక గ్లాస్ వాటర్ వేసాను, సరిపోతుంది నాకు ఇలా అయితే. తర్వాత నెక్స్ట్ ఇందులో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ కూడా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్ మీద కుక్ అయితే సరిపోతుంది, మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. టెన్ మినిట్స్ అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది, పైకి వచ్చింది. మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా వేడి వేడి అన్నంలో ఇలా కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ రెండింటి కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మాకు కామెంట్లో తెలియచేయండి. మా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.